భారతీయ సంస్కృతిలో నుదుటిపై బొట్టు పెట్టుకోవడం చాలా ముఖ్యం. ముఖ్యంగా వివాహిత మహిళలు సౌభాగ్యానికి ప్రతీకగా బొట్టును భావిస్తుంటారు. అంతేకాక దేవాలయాల సందర్శనలో, పూజాది క్రతువులలో బొట్టుకున్న ప్రత్యేకత ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఇంత విశిష్టత ఉన్న బొట్టును భక్తులకు పెడుతూ దేవాలయానికి సాదరంగా ఆహ్వానిస్తున్నారు అర్చకులు. పేద ధనిక అనే తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరికి నుదుటిన బొట్టు పెట్టి ఆలయంలోకి సాదరంగా ఆహ్వానించేది ఎక్కడో తెలియాలంటే ఈ వీడియో పూర్తిగా చూడాల్సిందే.
ఆ, నా పేరు మహేందర్ అండి. మాది జనగామ డిస్టిక్, బచ్చన్నపేట మండలం, చిన్నంచల్ల గ్రామం. మాకు వచ్చేసి ఈరోజు మాది మ్యారేజ్ డే అండి. వీడికి రాగానే మాకు చాలా సంతోషంగా ఉంది ఇక్కడ రావడము. ఇక్కడికి వచ్చినప్పుడు ఆ, మనకు ఎక్కడ కోరికలైనా ఇక్కడ తీరుతాయని మాకు చాలా నమ్మకం. Bhadradri ఇక్కడ మన రామవారి టెంపుల్కి ఉమ్, సంతోషకరం విషయం. ఎందుకంటే మాకు బొట్టుతో ఆహ్వానించడం అనేది మాకు చాలా సంతోషకరం.
ఏ టెంపుల్ అయినా ఇలా చూసారా?
లేదండి, ఇక్కడ Bhadradri లో అయితే బొట్టు పెట్టి ఆహ్వానించడం చాలా మంచి పద్ధతిగా భావిస్తున్నాను.
దక్షిణ అయోధ్యగా విరాజిల్లుతున్న భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో స్వామివారి దర్శనానికి వెళ్లే క్రమంలో ఇరువురు అయ్యవార్లు దర్శనానికి వచ్చే భక్తులకు నుదుటిన బొట్టు పెడుతూ ఆలయంలోకి సాదరంగా ఆహ్వానిస్తుంటారు. ఇలా గడిచిన పదిహేను సంవత్సరాలుగా భక్తులకు బొట్టు పెట్టి గుడిలోకి ఆహ్వానించడం ఆ ఇరువురు అయ్యవార్లు ప్రతిరోజు చేసే కార్యక్రమం. రాష్ట్రంలో మరే దేవస్థానంలో లేని విధంగా భద్రాచల రామాలయంలో అయ్యవార్లు ఇలా బొట్టు పెట్టి భక్తులను ఆహ్వానిస్తుండడంతో రామభక్తులు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
సంగీత నా పేరు, మాది సిద్దిపేట. ఎక్కడా లేని విధంగా భద్రాచలంలోనే అయ్యగారు బొట్టు పెట్టి ఆహ్వానిస్తున్నారు. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా లేదు, కేవలం భద్రాచలంలోనే ఉన్నది. బాగుంది, చాలా బాగుంది.
జై శ్రీరామ్. హిందూ దేవాలయానికి వచ్చిన ప్రతి ఒక్కరు భక్తులు బొట్టు ధరించాలి. ఈ బొట్టు ధరించడం వల్ల హిందూ సాంప్రదాయాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు. ప్రతి ఒక్కరూ బొట్టు ధరించాలి. బొట్టు బొట్టు పెట్టుకోవడం వల్ల దృష్టి దోషాలు కూడా పోతాయి. బొట్టు పెట్టుకు బొట్టు పెడుతూ ఉంటాం. వచ్చిన భక్తులకి బొట్టు పెడుతూ ఉంటాం. విఐపీలకి వాళ్ళకి బొట్టు పెట్టి స్వాగతం చెప్తూ ఉంటాం లోపలికి. అప్పుడు వెళ్ళి వాళ్ళు దర్శనాలు చేసుకోవాలి. అదే పరిస్థితి.